వస్త్రం సమర్పయామి. వస్త్రాంతే అక్షతాన్ సమర్పయామి. ఇట్లా అనేసి వస్త్రం సమర్పయామి. వస్త్రాంతే అక్షతాన్ సమర్పయామి. అక్షంతరండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం జాపతే సాజం పురస్తాత్ ఆయుష్యముఖ్యం ప్రతిమంచ శోభనం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతాంతే అక్షతాన్ సమర్పయామి. పసుపు కుంకుమ గంధం వేయటం. గంధద్వారాం ద్రాక్షాం జవష్టాంకరీషిణీ ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో శ్రీచందనం సమర్పయామి. ఆయతే ప్రాయతే ధూర్వారోంత పుష్పిణీ యాశ పుండరీకాని సముద్రస్య గృహాయిమే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఉన్నవారై సూత మామని చూసి ఇట్లా అడిగిరట, మేము ఏ రథం చేస్తే మా కోరికలు నెరవేరుతాయో, మేము ఏ రథం చేస్తే మా బాధలు కూడా తొలగిపోతాయో, అలాంటి ఏదైనా ఉపాయం ఉంటే అనుగ్రహించమని ప్రార్థించారట. అలా ప్రార్థించగానే సూత మహుని సకల లోకములు తిరుగుతూ మార్గమధ్యలో భూలోకానికి వచ్చాడట. ఈ భూలోకంలో మానవులు తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక నానా ఇబ్బందులు పడుతూ జన్మిస్తూ పుడుతూ చనిపోతున్నారంట. వీళ్ళకి బాధ నుండి ఏమైనా వ్యక్తి విముక్తి కలిగించాలని ఆ నారద మహాముని కైలాస మార్గానికి వెళ్ళాడంట. కైలాస మార్గంలో తెల్లని శరీరము గదా శంఖంపై మహావిష్ణు కూర్చున్నాడంట. ధ్యాన ముద్రలో కూర్చున్నాడంట. ఈ నారదమాముని వెళ్ళి వెళ్ళిపోయి అనేక స్తోత్ర పారాయణాలు చేశాడంట. అలా పారాయణ చేయగానే మహావిష్ణు కళ్ళు తెరిచి చూడగానే అక్కడ నారదమాముని కూర్చొని ఉన్నాడంట. ఓ ఈ నారదమాముని, నువ్వు వచ్చిన కారణం ఏమిటి? నీకేమైనా ఉపాయం ఉందా చెప్పు, ఆలోచన ఉందా చెప్పు, నేను తీరుస్తానని. యా ఫల నీలాఫలా పుష్పాయ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్థానం జత్వగుంవసః ఫలవదకేన స్నాపయామి. నైవేద్యం చేశారా? సిరపుర చేశారా? మొన్న ఒక తాండకు పోయినా ఆ వంశ దగ్గర నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, ధాత్రీ రమణ గోవింద గోవింద. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. రెండో కథ. పూర్వము ఇంకొకరు చెప్తున్నాడు వినుడు. పూర్వము కాశీనగరంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆ బ్రాహ్మణుడు అన్న వస్త్రాలు లేక ఇల్లిల్లు తిరుగుతూ భిక్షాటం చేసి కాలాన్ని గడుపుతున్నాడంట. భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు అంటే, భగవంతుడు అంటే బ్రాహ్మణుడు అంటే చాలా మమకారం అంట. ఆ సత్యనారాయణ స్వామి యొక్క సన్యాసి రూపం ధరించి ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళిపోయి అడిగాడంట, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, నువ్వు నాలుగు వేదాలు చదువుకొని ఇలా దారిద్ర్యంతో బాధపడుతూ భిక్షాటం చేసి జీవిస్తున్నావేమిటి అని అడిగాడంట. అలా అడగగానే ఆ బ్రాహ్మణుడు చెప్పాడట, స్వామి నేను నాలుగు వేదాలు చదువుకున్నాను కానీ తినడానికి తిండి లేక అలాగో ఇలా కాలం నడుపుతున్నాను స్వామి, ఈ బాధ నుండి ఏమైనా విముక్తి కలిగించే మార్గం ఉంటే ప్రసాదించమని చెప్పానంట. అందులకు ఆ మహావిష్ణు ఆ సన్యాసి అన్నాడంట, ఓ ఈ బ్రాహ్మణ, నువ్వు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించు, నీ సర్వ దుఃఖములను తొలగిపోయి నీకు సుఖ సుఖ సంతోషాలు దొరుకుతాయని చెప్పానంట. అలా చెప్ప ప్రసాదం ప్రసాదం కొబ్బరికాయ యాఫల నీలాఫలా పుష్పాయ పుష్పిణీ బృహస్పతి ప్రసూత స్థానవంచత్వగుంసః ఫలవదకేన స్నాపయామి.
ఒక ఆకు
ప్రచోదయాత్. ఐదు సార్లు చేయి
ఆకు ఇలా ఇలా పూజ చేసుకుంటే
ప్రాణాయ స్వా అపానాయ స్వా వ్యానాయ స్వా ఉదానాయ స్వా సమాన స్వా బ్రహ్మణే నమః.
వస్తుంది.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అథ మంగళ నీరాజనం.
ఉంది ఉంది చిన్నదేనా?
పెద్దగా ఉంది.
చిన్నది.
ఓం అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వేద వేద్యాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. చుట్టూ నీళ్ళు తిప్పండమ్మ. ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. రక్షాం ధారయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, ధాత్రి రమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
మళ్ళీ అక్షంతలు పూలు తీసుకోండి. మూడో కథ. పూర్వము ఇంకో కథ చెప్తున్నాడు వినుడు. పూర్వము తుంగధ్వజుడు అనే ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజు రోజు దేవాలయం పోయి బ్రాహ్మణులకు అనేక దక్షిణ ఇచ్చి నమస్కారం చేస్తుండేవాడంట. అతనికి సంతానం లేదంట. సంతానం కొరకు భద్రశిలా నదీ తీరంన బంధుమిత్రులతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తుంటే ఒక వైశ్యుడు అనంత పడవ నిండా ధనాన్ని నింపుకొని వ్యాపారానికి వెళ్తున్నాడంట. అలా వెళ్తుంటే ఆ వైశ్యుడు అనుకున్నాడంట, ఇక్కడ రాజుగారు ఏదో చేస్తున్నారు, మనం కూడా వెళ్ళి చూద్దామని చెప్పి పడవ ఒడ్డున పెట్టిపోయి రాజు దగ్గరికి వెళ్ళిపోయి అడిగాడంట, ఓ ఈ రాజోత్తమ, మీరు ఈ రథాన్ని ఎందుకు చేస్తున్నారు, నాకు కొంచెం విస్తరంగా తెలియజేయమని చెప్పినంట. అందులో రాజుగారు అన్నాడంట, మాకు పుత్రుడో పౌత్రుడో కలగాలని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నామని చెప్పినంట. ఆ వైశ్యుడు అన్నాడంట, స్వామి నాకు కూడా సంతానం లేదు కనుక నేను కూడా వ్రతాన్ని చేస్తే సంతానం కలుగుతుందా అంటే రాజుగారు అట్లనే అవుతుందని చెప్పగానే ఆ వైశ్యుడు కొన్ని సంవత్సరాలు వ్యాపారం పూర్తి చేసుకుని తన భా తన గృహానికి వెళ్ళిపోయి తన భార్య అయిన లీలావతికి చెప్పి చెప్పాడంట, అమ్మ లీలావతి, నేను వ్యాపారానికి వెళ్తుంటే రాజుగారు అదేదో సత్యనారాయణ స్వామి వ్రతం అంట, ఆ వ్రతాన్ని ఆచరిస్తున్నారు, మనకు కూడా సంతానం లేదు కనుక పుత్రుడో పౌత్రుడో కలిగితే తప్పకుండా మనం కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేద్దామని చెప్పి స్వామివారిపై ప్రతిజ్ఞ చేశారంట. బృహస్పతి ప్రసూత తానోం చత్వమిమ్మసః ప్లోరతేనాస్నాపయామి.
కర్పూరం
ప్రాణాయ స్వా అపానాయ స్వా కర్పూరం అయిపోయింది. ప్రాణాయ స్వా అపానాయ స్వా అపానాయ స్వా వ్యానాయ స్వా ఉదానాయ స్వా సమానాయ స్వా బ్రహ్మణే నమః.
ఉందా ఇక్కడ ఉంది పండు ఇంకా ఒకటి ఇలా రాయడం.
ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవద్భవాన్ భవోద్భవాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రియః కాంతాయ కళ్యాణే నిధేయర్తినాం వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చుట్టూ నీళ్ళు తిప్పండమ్మ. ఆనందదివ్య మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి. రక్షాన్ ధారయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, ధాత్రీ రమణ గోవింద గోవింద. మళ్ళీ అక్షంతలు తీసుకోండమ్మ. నాలుగో కథ. పిదప వైశ్యులిద్దరు కూడా ధనమూటాలు తీసుకొని తన నావల నిండా ధనమూటాలు తీసుకొని తన నగరానికి వెళ్తున్నారంట. అలా వెళ్తుంటే సత్యనారాయణ స్వామికి మళ్ళీ ఒక ఆలోచన వచ్చిందంట. వీళ్ళకి ఇన్ని సిరి సంపదలు ఇచ్చాను, కానీ వీళ్ళ మనసులు మారాయో లేదని ఆలోచించి ఒక ముసలివాడి రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరకు వెళ్ళిపోయి అడిగాడంట. ఓ ఈ వైశ్యులారా, మీ పడవలున్న సామాన్ ఏమిటి నాకు విస్తారంగా తెలియజేయమని చెప్పారంట. వాళ్ళిద్దరూ ధనగౌరవంతో ఉండి, ఓ ఈ ముసలివాడు, ఓ ఈ సన్యాసి, మా పడవలో ఏముంటే నీకెందుకు, మా ధనాన్నంతా నువ్వు అపహరించి వెళ్ళిపోవాలనుకుంటున్నావు, మా ధనంలో మా పడవలో ఆకులు అలమలు తీగలు మళ్ళా ఏమీ లేవని చెప్పారంట. అలా చెప్పగానే ఆ సన్యాసి సత్యమావుగా కానీ శాపం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక రావి చెట్టు కింద ధ్యాన ముద్రలో కూర్చున్నారంట. అలా కూర్చోగానే వీళ్ళిద్దరు కూడా స్నానానుష్ఠానాలు చేద్దామని నదిలోకి వెళ్ళి స్నానానుష్ఠానాలు చేసి మళ్ళీ పడవలోకి వెళ్ళి చూడగానే పడవ బరువు తేలి పైకి తేలి ఉందంట. అలా చూడగానే ఆకులు అలమలుగా మొత్తం బంగారం మొత్తం మామే మాయమైపోయి ఆకులు మలగంలా అలమలుగా మారిపోయాయంట. వాళ్ళిద్దరు కూడా అక్కడే దుఃఖిస్తున్నారంట. అప్పుడు మామయ్యతో అల్లుడు అంటున్నాడంట, మామయ్య ఆ సన్యాసికి మనం అబద్ధం చెప్పాము, అందుకే మనకి ఇలాంటి గతి పట్టింది. ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళిపోతే మన సిరి సంపదలు మనకు వస్తాయి. ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి వేడుకుందామని చెప్పి పరుగు పరుగున ఆ సన్యాసి దగ్గరికి పోయి సాష్టాంగ నమస్కారం స్వామి చేసి, స్వామి మేము అజ్ఞానులమే, మేము అజ్ఞానులం స్వామి, మిమ్మల్ని గ్రహించలేకపోయాము, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి. మా
ఉంది.
బృహస్పతి ప్రసాద స్థానం చత్వకం సహ ఫలోదకేన స్నాపయామి. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. మర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వర్జనమంజామి అమృతోమస్తో అమృతోవరుణ స్వాహ. ప్రాణే స్వా పానే స్వా వ్యానే స్వా ఉదానే స్వా స్వాన్ స్వాం బ్రహ్మణే నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అథ మంగళ నీరాజనం. పెద్ద మంగళారతి చేశారా?
రెడీ ఉంది.
ఓకే, ఇంకొకటే ఉంది అంత. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వధర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చుట్టూ నీళ్ళు తిప్పండి. ఆనంద దివ్య మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, ధాత్రీ రమణ గోవింద గోవింద. మళ్ళీ అక్షంతం తీసుకోండి అమ్మ. చివరి కథ. పూర్వం ఇంకొకరు చెప్తున్నాడు వినుడు. పూర్వము తుంగధ్వజుడు అనే ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజు కన్యతల్లి వల్ల రాజ్య పరిపాలన చేస్తుండేవాడంట. అలా రాజుగారు రోజు ఆరణ్యానికి పోయి అనేక జంతువులను సంహరిస్తుండేవాడంట. ఆ రాజుగారు ఒకరోజు ఆరణ్యానికి వెళ్తుంటే ఒక రావి చెట్టు రావి చెట్టు కింద గొల్లలంతా కూడా భక్తి శ్రద్ధలతో బంధుమిత్రులతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారంట. అలా ఆచరిస్తుంటే రాజుగారు మానవ గౌరవంతో అక్కడ నమస్కారం చేసుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయాడంట. అడవిలోకి వెళ్ళిపోయి అనేక క్రూర మృగాలను సంహరించి అలసిపోయి ఒక రావి చెట్టు కింద పడుకున్నాడంట. అలా పడుకోగానే ఆ గొల్లలంతా అనుకున్నారంట, రాజుగారు మనకు కన్నెతల్లి వల్ల రాజ్య పరిపాలన చేస్తున్నారు కదా, మనకి ఎలాంటి హాని కలిగించకుండా పెంచుతున్నారు కదా, ఆయన వచ్చినప్పుడు కనీసం పూజామయం కాలేదు, నమస్కారం చేసుకోకుండా వెళ్ళిపోయాడు, కనీసం డొప్ప నిండా తీర్థ ప్రసాదిద్దామని డొప్ప నిండా తీర్థ ప్రసాదం తీసుకొని రాజుగారి వద్దకు వెళ్ళారంట. రాజుగారు అలసిపోయి నిద్రలో ఉన్నారంట. వాళ్ళని మళ్ళీ రాజుగారిని లేపితే మనకి ఏదైనా శిక్ష విధిస్తాడు వద్దని చెప్పి అక్కడ శిరసు దగ్గర పెట్టి వెళ్ళిపోయారంట. కాసేపట్లో రాజుగారు నిద్రలేచి లేచి చూడగానే ఒక పక్కన డొప్ప నిండా తీర్థ ప్రసాదాలు ఉన్నాయంట. మనసులో అనుకున్నాడంట, ఆహా, నేను ఆరణ్యానికి వెళ్తుంటే ఆ రోజు నేను ఆరణ్యానికి వెళ్తుంటే ఆ గొల్లలేదో ఆ రావి చెట్టు కింద పూజ చేశారు, ఆ పూజ చేసిన వాళ్ళే తీర్థ ప్రసాదాలు పెట్టి ఉంటారని ఆలోచించాడంట. ఆలోచించి ఆచమనం సమర్పయామి, అక్షాంధారయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, ధాత్రీరమణ గోవింద గోవింద. అమ్మ అక్కడ కొంచెం తీసేసి శుభ్రం చేసి పసుపుతో ముగ్గేయమ్మ, పసుపు కుంకుమతో కుంకుమతో ముగ్గేయమ్మ. సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. చుట్టూ తిప్పండి. సత్యం త్వర్తేన వరించామి. అమృతో వస్తు అమృతో మరణ స్వాహ. అది అక్కడ పెట్టండి, అది అక్కడ కింద పెట్టండి. నేను చెప్తాను. ఐదు సార్లు స్వామివారికి తినిపిస్తున్నట్టు మంచి భావన చేసి ఇట్లా రెండు చేతులు చూపెట్టండి, రెండు చేతులతో తినిపిస్తున్నట్టు చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. స్వామివారి కాలు చేతులు ముఖం కడుగుతున్నట్టు చూసి ఇట్లా మూడు సార్లు ఇట్లా వదిలేయండి. హస్తో ప్రాక్షాళయామి, పాదో ప్రాక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి. అక్షంతలే పూగే ఫలస్య కర్పూరే నాగవల్లేత ముక్తాచరణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత ముఖవాసనార్థే తాంబూలం సమర్పయామి. అథ మంగళ నీరాజనం అని వెలిగింది. పెద్ద మంగళహారతి వెలిగారు. వెలిగించి సైడ్ వెలిగించి మా ఫస్ట్ ఇక్కడ తిప్పి మూడు సార్లు తిరిగి మళ్ళీ అక్కడ తిప్పాలి ఒక్కొక్కసారి. తర్వాత ఇంట్లో, తర్వాత సూర్యునికి చెప్తాను. అమ్మ అందరు తిరగచ్చు. ఇక్కడ తిప్పు, తిరగాలి. ఓం శ్రీయకాంతాయ కళ్యాణ తిరగాలి అమ్మ, చుట్టూ తిరగాలి.
పట్టుకో.
ఓం శ్రీయకాంతాయ కళ్యాణ ధే నిధే అర్జున శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పో పో.
వేద వేద్యాంత వేద్యా తిరగాలి.
ఎంతమంది అయినా పట్టుకోవచ్చు,
వేదశ్యామలమూర్తయే చుట్టూ తిరగాలి అమ్మ, ఇద్దరు తిరగ అందరు తిరగాలి.
ఏం కాదు, పట్టుకో.
ఇట్లనే చుట్టూ చుట్టూ తిరగాలి.
శ్రియకాంతాయ కళ్యాణే అట్లేం లేదు, లెక్కలేదు, దేవునికి తిరుగుతూ ఉండాలి. శ్రియకాంతాయ కళ్యాణ తిరగాలి మళ్ళీ. శ్రియకాంతాయ కళ్యాణే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేద వేద్యాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః, ఇంకోటి ఉంది, సర్వేభ్యః సర్వజనమేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురా. ఇంట్లో దో దేవుడి రూమ్లో దీపాలు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధ సంగేత గంగాధరా స్వాం త్రైలోకినీం కుటుంబినీం సాక్షిదాం వందే భవత్ప్రియా.
నువ్వురా నాని.
సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ పాపేభ్యో రక్ష్యంతామిద్రాత్ర్యా పాపమకార్షం మనసా వాచా హస్తాభ్యాం పద్భ్యాముదరేణ శిష్ణా రాత్రిస్తదో అనుపతో యత్కించ దురితం మయీదమామృతయోనో సూర్య జ్యోతిః జహోమి స్వాహ. ఇట్లా చేయి చూపెట్టండి. లోపల
నా పట్టుకోండి ఒకసారి.
సూర్య జ్యోతిష నీరాజనం దర్శయామి. అందరు నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరు చెప్పండి. లక్ష్మీ రమణ గోవింద గోవింద.